నమస్తే. పన్నెండు రాసుల వారికి ఎప్పుడూ నెలసరిగా మనం మాస ఫలాలు, మాస రాశి ఫలాలు, తర్వాత ఇంకా ఇతరోత్తర గ్రహ మార్పులు లాంటివి డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. ఎన్నోసార్లు నేను నక్షత్ర మార్పులు కానివ్వండి, లేకపోతే నక్షత్రాల యొక్క క్యారెక్టరిస్టిక్స్ కానీ కూడా చెప్పడం జరిగింది. But very recently, as you know that I'm a psychologist of planets also, and uh, my research has been in the psychology of planets. నాకేమనిపించిందంటే అసలు ప్రతి రాశిలో కూడా మనిషి యొక్క ఇన్ జనరల్, అంటే ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది పక్కన పెట్టేసేస్తే, అసలు ఒక మనిషి ఈ రాశిలోనే ఎందుకు పుట్టారు, point number one. Point number two, ఆ మనిషి ఆ పర్టిక్యులర్ రాశిలో, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మకర రాశిలో పుట్టుండొచ్చు, లేదా ధను రాశిలో పుట్టుండొచ్చు, లేదా తులారాశిలో పుట్టుండొచ్చు, ఇంకొకళ్ళు ఎవరో మేషరాశిలో పుట్టుండొచ్చు, వృషభ రాశిలో పుట్టుండొచ్చు, కర్కాటక రాశిలో పుట్టుండొచ్చు. వీళ్ళు ఈ పర్టికులర్ రాశిలోనే ఎందుకు పుట్టారు? అసలు ఆ రాశిలో పుట్టడం మూలాన వీళ్ళ యొక్క స్థితిగతులు పుట్టిన దగ్గర నుంచి వీళ్ళకి, వీళ్ళ ఫ్యామిలీకి ఎలా ఉంటాయి, అసలు వీళ్ళ నేచర్ ఏంటి, వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఇన్ జనరల్ అసలు వీళ్ళకి ఎలా ఉంటుంది లైఫ్ ఇన్ టోటాలిటీ, అసలు యూనివర్సల్ స్పెక్ట్రమ్ కింద కనుక తీసుకున్నట్లయితే ఆస్ట్రోనామికల్ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళకి ఎట్లా ఉంటుంది. నెక్స్ట్, వీళ్ళకి ప్రతి భావం యందు, అంటే సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, వీళ్ళు పుట్టిన రాశి, వీళ్ళ మెయిన్ రాశి నెంబర్ వన్గా తీసుకున్నట్లయితే వీళ్ళకి పన్ మిగతా పదకొండు ఎలా ఉంటాయి, అసలు వీళ్ళకి ఆ మిగతా పదకొండుని బేస్ చేసుకుని వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్ రీసెర్చ్ అనిపించింది. And then I've done that and here I am with all your points. Let's start. కన్యారాశి వారికి పుట్టిన దగ్గర నుండి కూడా జన్మాంతరం లైఫ్ అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, ఎంత చక్కగా వీళ్ళు లైఫ్లో ఆహ్లాదంగా ఆనందంగా జీవితాన్ని కొనసాగించవచ్చు, కొనసాగించగలుగుతారు అనేది మనం తెలుసుకుందామా. మరి కన్యారాశి వాళ్ళకి రాశి లార్డ్ వచ్చి బుధ భగవానుడు. అయితే బుధ భగవానుడు మీకు ఇక్కడ ఇదివరకు మనం మిథున రాశిలో చెప్పుకున్నప్పుడు ద్విస్వభావంగా ఉంటూ ఉంటుంది ఈ రాశి యొక్క తత్వం. అంటే లేడీస్ని కానివ్వండి, జెంట్స్ని కానివ్వండి, ఇద్దరిని బాగా చక్కగా అర్థం చేసుకోవడం, లేకపోతే బోత్ the జెండర్స్ని అకామిడేట్ చేస్తూ మూవ్ అవడం లాంటివి ఈ కన్యారాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంటూ ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఈ కన్యారాశిలో ఉండే నక్షత్రాలు ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త. రవి భగవానుడి యొక్క నక్షత్రం, చంద్ర భగవానుడి యొక్క నక్షత్రం, కుజ భగవానుడి యొక్క నక్షత్రం, ఈ మూడు కూడా ఇక్కడ కన్యారాశిలో ఉంటాయి. అయితే ఒకటి బాగా వేడి నక్షత్రం ఉత్తర ఫాల్గుని, హస్త ఇమోషనల్ నక్షత్రం, చిత్త నక్షత్రం మంచి మొండి నక్షత్రం, అడవెన్స్ అడవెన్సీతో ఉండే నక్షత్రం. ఇంటలెక్చువల్గా ఉండడానికి ఇక్కడ ఎక్కువగా వీళ్ళకి ఆస్కారం ఉంటూ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి అన్ని ఆలోచనలు పరంగా కనుక ఈ ప్లానెట్స్ పరంగా కనుక చూసుకున్నా, ఆలోచన పరంగా కనుక చూసుకున్నా, ఇన్ఫ్లుయెన్షియల్ పరంగా కనుక చూసుకున్నా సరే వీళ్ళు చాలా ఇంటెలిజెన్స్తో వీళ్ళు ముందుకు వెళ్ళడానికి చాలా షార్ప్ మైండెడ్గా ఎక్కువ ఆలోచన చేస్తూ చాలా ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకుంటూ ఫాస్ట్గా ఆలోచనలు చేస్తూ దానికి వీళ్ళు ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళ మైండ్ ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు. ఏదో ఒకటి ఆస్వాదించడం, ఆలోచన చేయడం, చాలా ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ అందరితో కలిసికట్టుగా ఉండడానికి, బ్యాలెన్స్డ్గా ఉండడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు వీళ్ళు. అయితే అందరినీ కూడా కలిసికట్టుగా వీళ్ళు దగ్గరికి తీసుకోవడం కూడా వీళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. గ్లూ లైక్ మెంటాలిటీ, చాలా గమ్ లైక్ మెంటాలిటీ, ఎవరితో కూడా తెంపుకోవడానికి కానీ అటువంటివి ట్రై చేయరు. సెకండ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి తుల అవుతుంది కాబట్టి వీళ్ళకి శుక్ర భగవానుడి యొక్క రాశి తుల, శుక్ర భగవానుడు వీళ్ళకి సెకండ్ హౌస్ అవుతారు కాబట్టి వీళ్ళకి దొరికే లైఫ్ పార్ట్నర్ చాలా జనరల్గా అందంగా ఉండడం, లేకపోతే శుక్ర భగవానుడు వెల్ ప్లేస్డ్గా ఉన్న లైఫ్ పార్ట్నర్స్ కనుక వీళ్ళకి వస్తే వీళ్ళ life after marriage take off అవడం ఎన్నో కేసెస్ నేను పర్సనల్గా చూశాను. తర్వాత వెరీ అట్రాక్టివ్ లైఫ్ పార్ట్నర్స్ వస్తారు, చక్కగా వెన్నముద్దలు లాంటి లైఫ్ పార్ట్నర్స్ వస్తారు నేను చూసిన వాళ్ళలో. అండ్ వాయిస్ చాలా బాగుంటూ ఉంటుంది అన్నట్టు లైఫ్ పార్ట్నర్స్. ఎంతమందికి అటువంటి అదృష్టాలు కలిగే చకచక రాసేసేయండి కమెంట్స్లో. తర్వాత వీళ్ళకి కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు తొందరగా తగ్గవు, అదొకటి మాత్రం చాలా గట్టిగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. వైసెస్ లేకుండా ఉండడం చూసుకోండి. వైసెస్ లేకుండా ఉండడం అంటే ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కానివ్వండి, లేకపోతే కాస్త సైడ్ ట్రాక్ హ్యాబిట్స్ లేకుండా ఉండడానికి ట్రై చేయండి ప్లీజ్. అటువంటి హ్యాబిట్స్ కనుక ఉన్నట్లయితే కొంచెం ఎక్కడో ఒక చోట లైఫ్ కొంచెం ఆఫ్ ట్రాక్ అయిపోవడం, డీరైల్ అయిపోవడం లాంటివి ఇక్కడ వస్తూ ఉంటాయి. థర్డ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి, పరాక్రమ భావ కుజ భగవానుడు. మాట తీరు ఒకసారి తుంచినట్టుగా మాట్లాడడం, అవతల వాళ్ళు హెల్ప్ అడిగినా సరే ఒక్కొక్కసారి తుంచినట్టుగా చేసేయడం ఇలాంటివి, లేకపోతే గట్టిగా ఎడమెంట్గా ఉండడం, డామినెంట్గా ఉండడం, లేకపోతే స్టబర్నెస్ వాళ్ళ మాట తీరులో ఉండడం, గట్టిగా కొట్టినట్టు చెప్పడం ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఆ ఒక్కటి కనుక కంట్రోల్ చేసుకుంటే కన్యారాశి వాళ్ళకి తిరగలేదండి. కన్యారాశి, కన్యా లగ్న వీళ్ళకి అది చాలా అంటే కుజ భగవానుడు ఇచ్చే ఆస్పెక్ట్ అన్నమాట అది. కుజ భగవానుడు కనుక మీ హోరోస్కోప్లో కనుక లగ్నంలో ఉండి, అష్టమ స్థానంలో ఉండి, పంచమ స్థానంలో ఉండి, అస్తవ్యస్తంగా ఉండి ఉండి ఉన్న కేసుల్లో నేను ఇలాంటి కేసులు ఎన్ని చూశానో. అటువంటి తుంచినట్టుగా చేయడం కానివ్వండి, తుంచినట్టుగా మాట్లాడడం కానివ్వండి, లేకపోతే వీళ్ళకి అవతల వాళ్ళతో మాట తీరుతో కాస్త చెడగొట్టుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ ఫోర్త్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ధనురాశి అవుతుందన్నమాట. ఇక్కడ ధనురాశి ఉన్నప్పుడు ఇక్కడ పెటర్నల్ సైడ్ గురు భగవానుడి యొక్క ఆస్తు అండాదండాతో, ఆ గురు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్తో పెటర్నల్ సైడ్ యొక్క ఆస్తిపాస్తులు కలిసి రావడం, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ, యాన్సెస్ట్రల్ ఆనందాలు, అంటే పెటర్నల్ సైడ్తో రిలేషన్స్ బాగుండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. తాత ముత్తాతలతో కానివ్వండి, వీళ్ళ యాన్సెస్ట్రల్ బంధాలు బాగా స్ట్రాంగ్గా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. తాత ముత్తాతలతో కనుక వీళ్ళు యాన్సెస్ట్రల్ భావాలు, బంధాలు వీళ్ళు కనుక సరిగ్గా ఉంచుకోకపోతే చాలా చాలా నష్టాలు జరగడానికి వీళ్ళ లైఫ్లో కర్మరీత్యా వీళ్ళకి పాడయ్యి అక్కడ లైఫ్లో వీళ్ళకి ఎదుర్కొనవలసిన బాధలు, తీవ్రమైన డిసీజెస్ చూడడము లాంటివి చాలా తీవ్రంగా ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ పంచమ స్థానాన్ని కనుక చూసుకున్నట్టయితే పంచమ షష్టమ స్థానాలు మకర కుంభాలు అవ్వడంతో శని భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ కూడా వీళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. అంటే లేజినెస్ ఎక్కువగా ఉండడము, తర్వాత వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నీ సర్జరీసు, తర్వాత లివర్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం లాంటివి వీళ్ళ లైఫ్లో ఖచ్చితంగా వీళ్ళు చూడడం జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత నా పెటర్నల్ హైరార్కీ, పెటర్నల్ ఆస్తులు ఇందాక నేను చెప్పినట్టుగా వీళ్ళకి కలిసి వస్తూనే పోవడానికి కూడా చుటుక్కుమని అవకాశాలు కర్మరీత్యా జరుగుతూ ఉంటూ ఉంటాయి. సప్తమ స్థానాన్ని కనుక చూసుకున్నట్లయితే మీనరాశి, వీళ్ళకి గురు భగవానుడి యొక్క బాగా బలం ఉండి మీనంతో మీన లగ్న మీన రాశితో కూడి ఉన్న లైఫ్ పార్ట్నర్ వీళ్ళకి కనుక వచ్చినట్లయితే లైఫ్ will take off. లేదు అట్లా కాకుండా కనుక వీళ్ళకి మిగతా రాశులు కనుక వచ్చినట్లయితే దాని కాన్సిక్వెన్సెస్ దానికి ఉంటూ ఉంటాయిలేండి. అలా అని ఇప్పుడు అలా కాకుండా ఉన్నవాళ్ళు ఇప్పుడు హఠాత్తుగా మేము ఇంకేమైనా నిర్ణయాలు తీసుకోవాలా, అది కూడా మన కర్మరీత్యా జరుగుతుందండి. కర్మరీత్యా జరుగుతుంది. అందరికీ అన్నీ ఒకేసారి కలిసి వచ్చేవి కదా, కర్మరీత్యా జరుగుతుంది. మనకి కర్మరీత్యా అది బాగున్నట్లయితే ఆ భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ ఆ టైంకి అందేస్తాయి. అది ఎవరు చెప్పక్కర్లేదు, చెప్పించక్కర్లేదు. తర్వాత ఇక్కడ కాకపోతే ఏంటంటే ఆ పార్ట్నర్ మాత్రం కొంచెం లేజీ యాటిట్యూడ్తో ఉంటూ ఉంటారు. కాస్త పుష్టిగా ఉండడం, అందంగా ఉండడం, హెవీగా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మంచి మాట తీరుతూ ఉంటారు, మంచి ఆహ్లాదకరమైన మనస్తత్వంతో ఉంటారు, వంట బాగా చేస్తారు, రుచులు షడ్రుచులతో చేస్తారు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే అలాంటి వాళ్ళు ఎవరున్నారో రాసేసేయండి కింద కమెంట్స్లో. అష్టమ స్థానాల్లో కనుక చూసుకున్నట్లయితే మీకు మేషం అవుతుంది. ఇక్కడ లైఫ్ పార్ట్నర్కి మొండితనం కూడా ఉంటుంది.
తర్వాత ఇందాక చెప్పిన యాటిట్యూడ్, డామినెన్సీ అటువంటివి ఉంటూ ఉంటాయన్నమాట. ఫ్యామిలీ పరంగా హెల్ప్ కూడా బాగా చేస్తారు. బా భాగ్యస్థానాన్ని కనుక చూసుకున్నట్టయితే శుక్ర భగవానుడు ఇక్కడ ఆఫ్టర్ మ్యారేజ్ చాలా బాగుంటుందండి, చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది. అక్కడ మళ్ళీ లైఫ్ పార్ట్నర్కి కూడా మళ్ళీ శుక్ర భగవానుడు కూడా వెల్ ప్లేస్డ్ అయితే మాత్రం అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ లైఫ్ పార్ట్నర్తో కలిసి మీరు చేసే జర్నీస్ కానివ్వండి, అటువంటి ఆస్పెక్ట్స్లో మీరు చాలా చక్కగా ముందుకు వెళ్ళడం లాంటివి చేస్తూ ఉంటారనమాట. Luxury travel, luxury journeys, luxury లగ్జూరియస్గా food తీసుకోవడం లాంటివి ఎక్కువగా ఉంటాయి. క్రూజులకి వెళ్తూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా. దశమ స్థానాన్ని కనుక చూసుకున్నట్లయితే మిథున్ రాశి అవుతుంది. I T field, analytics, robotics, research, medical research, business analytics, తర్వాత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే పోస్టుల్లో వీళ్ళు జనరల్గా ఆర్గనైజేషన్స్లో ఉంటూ ఉంటారు. లెవెన్త్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి అవుతుంది. వీళ్ళకి ఫ్రెండ్స్లో ఎక్కువగా వీళ్ళకి ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా చాలా బాగుంటుంది, ఆహ్లాదంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు. అట్ the same time ఫ్రెండ్సే వీళ్ళకి కాస్త మనసు ఇబ్బంది పడేలాగా ప్రవర్తించడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్లోనే కాస్త సీక్రెట్ హిడెన్ ఎనిమీస్ ఉంటూ ఉంటారు. వాళ్ళ మొలాన వీళ్ళు మనసు బాధపడుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణం వాళ్ళ దగ్గర నుంచి విరమించుకోవడం, వాళ్ళ దగ్గర నుంచి దూరం వెళ్ళడం మంచిది. పన్నెండవ స్థానం కనుక చూసుకున్నట్లయితే సింహరాశి అవుతుంది. ఫాదర్ యొక్క సపోర్టు, లేకపోతే ఫాదర్ యొక్క చిన్నతనంలోనే ఫాదర్ యొక్క హెల్త్ ఇష్యూస్ని చూడవలసిన అవసరం రావడం, లేకపోతే ఫాదర్ యొక్క హెల్త్ సపోర్ట్ ఇవ్వడం, లేకపోతే ఫాదర్ యొక్క అంటే మళ్ళీ ఫాదర్ ప్లేస్మెంట్ ఎలా ఉంది చార్ట్లో, మళ్ళీ ఇతర సిబ్లింగ్స్లో ప్లేస్ చార్ట్స్లో ఫాదర్ ప్లేస్మెంట్ ఎలా ఉంది, వీళ్ళ ఫాదర్ హోరోస్కోప్ ఎలా ఉంది కూడా చూడకుండా కమెంట్ చేయడం కూడా చాలా తప్పు. సో అటువంటి ఆస్పెక్ట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కడైనా సరే ఎవరికైనా సరే కన్యారాశి వాళ్ళకి కానివ్వండి, కన్యా లగ్నం వాళ్ళకి కానివ్వండి, ఫాదర్స్ యొక్క హెల్త్ కొంచెం అటెన్షన్ గ్రాబ్ చేసేటట్టుగా ఉంది మాధవి అని అంటే దయించి కాస్త ప్లీజ్ పే అటెన్షన్. అండ్ వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మీకు చాలా అవసరం. సూర్య భగవానుడి యొక్క అండాదండ మీకు అవసరం. ప్రతిరోజు ఆదిత్య హృదయం చదువుతూ ఉండండి, మంచి జరుగుతూ ఉంటుంది. ఆదివారం రోజు జనరల్గా మీరు వేసే కూరల్లో, మీరు చేసుకునే వంటల్లో కాస్త ఉప్పు శాతం తగ్గించండి, మంచి జరుగుతూ ఉంటుంది.